అందరికీ నమస్కారం. ఆదివారం పుట్టినవారి లక్షణాలు ఎలా ఉంటాయి? వారు ఏ రంగంలో రాణిస్తారు? ఆరోగ్యపరంగా వారు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? ఆదివారం పుట్టినవారు ఏ దేవుని ఆరాధిస్తే సత్ఫలితాలు కలుగుతాయి? ఆదివారం పుట్టినవారికి అదృష్టయోగం ఎలా ఉంటుంది? ఇలాంటి విషయాలన్నిటినీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఆదివారం వారంలోని మొదటి రోజు. జ్యోతిష్యశాస్త్రంలో ఈ అద్భుతమైన రోజుకి అధిపతి సూర్యుడు అయినందున ఇది చాలా ప్రత్యేకమైనది. జ్యోతిష్యశాస్త్రరీత్యా ఆదివారం పుట్టినవారు చాలా అదృష్టవంతులు. ఆదివారం రోజు పుట్టినవారు ఉద్యోగులు మరియు విద్యార్థులు రోజంతా అత్యంత అంకితభావంతో పనిచేస్తారు. అన్ని గ్రహాలకు రాజు సూర్యుడు. ఆదివారం జన్మించిన వారిపై సూర్యుని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యక్తులు అందరిలా కాకుండా విభిన్న శైలిలో ఆలోచిస్తారు. అలాగే వారు ప్రభావశీలులు, సానుకూల ఆలోచనలు కలిగినవారు, ప్రసిద్ధులు, నాయకత్వం, కష్టపడి పనిచేసేవారుగా ఉంటారు. కొంచెం సున్నితంగా ఉంటారు. ఎప్పుడూ ఆశయాలతో ముందుకు సాగుతూ ఉంటారు. వారి ఆత్మవిశ్వాసం సమున్నతంగా ఉంటుంది. సౌర వ్యవస్థలోని అన్ని గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతాయని చెప్పనవసరం లేదు. కాబట్టి ఆదివారం నాడు పుట్టినవారి చుట్టూ జనం తిరుగుతారు. వారు సామాజిక జీవులని ఇది రుజువు చేస్తుంది. అయితే వారు స్నేహాన్ని ఆధిపత్యం చేయడానికి ఇష్టపడతారు. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండటానికి ఇష్టపడతారు. వారు ఎక్కువ మంది స్నేహితులను కలిగి ఉండరు. ఆదివారం పుట్టినవాళ్లకు ఊహాశక్తి ఎక్కువ. కొత్త కొత్త విషయాలు కనుక్కోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. చాలా శక్తివంతముగా ఉంటారు. ఆదివారం పుట్టినవారికి ధైర్యం, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటాయి. ఏ పనైనా సరే పట్టుదలతో పూర్తి చేస్తారు. విజయాలు చక్కగా సాధించడం కూడా జరుగుతుంది. అయితే వీరు ఇతరులను కూడా వీళ్లులాగే ఉండాలని భావిస్తూ ఉంటారు. వీరు క్రమశిక్షణ ఎక్కువగా పాటిస్తారు. వీరు ఎదుటివారితో కలిసి మెలిసి ఉండి ఇతరులకు చేతనైనంత సాయం కూడా చేస్తారు. అనేకమంది ఉన్న సభల్లో అనర్గళంగా మాట్లాడగలుగుతారు. ఆదివారం పుట్టినవారు ఎవరైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. అందువల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగానే ఉంటారు. అయినా కూడా శత్రువులను తేలికగా స్నేహితులుగా వీరు మార్చేసుకుంటారు. విద్య, జ్ఞానం కంటే వీరికి లోకజ్ఞానం, అనుభవం అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఆదివారం పుట్టినవారు స్వయం కృషితో పైకి ఎదుగుతారు. వీరికి ఆత్మగౌరవం కూడా ఎక్కువే ఉంటుంది. నీతి నిజాయితీలు ఎట్టి పరిస్థితుల్లో తప్పరు. జీవితంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు వేయరు. ఆదివారం పుట్టినవారు ఏ పదవిలో ఉన్నాసరే వారిపై అధికారులు అమర్యాదగా ప్రవర్తిస్తే అస్సలు సహించరు. ఆ ఉద్యోగాన్ని వదిలేస్తారు. ఇతరులను పొగడి పనులు చేసుకోవడం వీరికి నచ్చదు. విజయాన్ని అపజయాన్ని సమానంగా చూస్తారు. ఒక పనిలో విజయం సాధించేవరకు ఆ పని గురించి ఇతరులకు చెప్పరు.
వీరు అనేకమంది వారికిందే పనిచేయాలని భావిస్తూ ఉంటారు. తల్లిదండ్రుల్ని ఎక్కువగా గౌరవిస్తారు. అయితే వయస్సు గడిచే కొద్దీ వీరికి జీవితంలో ఉన్నతమైన స్థితి అనేది వస్తుంది. ఆదివారం పుట్టినవారి జీవితం ప్రారంభంలో సాధారణంగానే ఉన్నా వయస్సు పైపడే కొద్దీ వీరు మంచిగా స్థిరపడతారు. వీరు పాత ఇల్లు, పాత వాహనాలు కొని వాటిని ఆకర్షణీయంగా మార్చే లక్షణాన్ని కలిగి ఉంటారు. ప్రాణాలు ఇచ్చే స్నేహితుల్ని కూడా కలిగి ఉంటారు. వృత్తి. ఆదివారం పుట్టినవారు రోజంతా బాస్ కింద పనిచేయడం వారికి ఇష్టముండదు. వారు కేవలం రోజువారీ లక్ష్యాలతో కట్టుబడి కాకుండా స్వతంత్రంగా సొంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోవడానికి ఇష్టపడతారు. కొన్ని సందర్భాల్లో ఇతరులతో సులభంగా అంత తొందరగా కలవరు. అధిక పనిభారం వారికి కేటాయించినప్పటికీ వారు తమ స్వంత ప్రత్యేక పద్ధతిలో చేయగలిగినంత సామర్థ్యం కలిగి ఉంటారు. ఏదైనా కంపెనీలో టీం లీడర్గా ఉండటం, వారి స్వంత వ్యాపారం, రాజకీయాలు, ఫార్మా పరిశ్రమలో పనిచేయడం లేదా ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం వారికి బాగా సరిపోతుంది. వీరికి వ్యవసాయం, రాజకీయం, రాజకీయ రంగం, కంప్యూటర్ రంగాలు బాగా కలిసి వస్తాయి. వ్యాపారపరంగా చూసుకుంటే ఇనుముకు సంబంధించిన వ్యాపారం, అగ్నికి సంబంధించిన వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఒక చోటు నుంచి మరొక చోటుకి వస్తువులు తీసుకెళ్లే వ్యాపారం అంటే ట్రాన్స్పోర్ట్ లాంటివి చక్కగా కలిసి వస్తాయి. వీరికి ఎగుమతి, దిగుమతి వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. ప్రేమ జీవితం. ఆదివారం పుట్టినవారు ఎక్కువగా వ్యక్తులను అనుమానించే అలవాటును కలిగి ఉంటారు. ఇది స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో వారి సంబంధాన్ని ప్రభావితం చేస్తుంది. కోపంగా ఉండటం కూడా వారికి ఉండే సహజ లక్షణం. ఎక్కువగా గుంపుల్లో ఉండరు. వారి వైవాహిక జీవితానికి వస్తున్నప్పుడు వారు చాలా అసురక్షితంగా ఉంటారు. వారి కోపం మరియు స్వాధీనత వారి వైవాహిక జీవితాన్ని బాగా ప్రభావితం చేయవచ్చు. వారు నిజమైన ప్రేమను విశ్వసిస్తారు. ఇదే సమయంలో వారి కోపమే వారికి శత్రువుగా మారే ప్రమాదం కనిపిస్తోంది. అందుకే కోపాన్ని నియంత్రించుకోవాలని వారికి సూచించబడింది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కాస్త వేడి చేసే లక్షణాన్ని కలిగి ఉంటారు. వారి శరీరంలో చాలా అగ్ని ఉంటుంది. సాధారణంగా ఈ వ్యక్తులకు ఎటువంటి వ్యాధులు రావు, కాని ఒకసారి వచ్చిన తర్వాత దానిని వదిలించుకోవడం కష్టం. బాల్యంలో చర్మ వ్యాధులు కనిపిస్తాయి. వారు వేయించిన లేదా స్పైసీ ఫుడ్ తినడానికి ఇష్టపడరు. మద్యం సేవించడం లేదా సిగరెట్లు తాగడం వంటి ఏదైనా చెడు వ్యసనం వారికి విపత్తుగా మారవచ్చు. మీరు దానికి దూరంగా ఉండటం మంచిది. ఆదివారం పుట్టిన డెబ్బై శాతం మందికి సాధారణ వ్యక్తుల కంటే ఎక్కువ కోపం ఉంటుంది. ఆదివారం పుట్టినవారి అదృష్ట సంఖ్య ఒకటి. వారికి అదృష్టాన్ని కలిగించే రంగు తెలుపు రంగు, పసుపు రంగులు. ఆదివారం పుట్టినవారికి ఆదివారం, గురువారం, సోమవారం రోజులు అదృష్ట దినాలు. ఆదివారం పుట్టినవారికి కలిసి వచ్చే అదృష్ట దిశ తూర్పు.
ఆదివారానికి అధిపతి సూర్యుడు. కాబట్టి మీరు సూర్య భగవానుని పూజించండి. పూజిస్తే మంచి ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. ఆదిత్యుని, ఇతర దేవతలను పూజించి పండితులను సత్కరించడం లేదా వారికి భోజన పదార్థాలను దానం చేయడం చేయాలి. దీనివల్ల కంఠరోగాలు, తలకు సంబంధించిన సమస్యలు, కుష్టువ్యాధి, దీర్ఘకాలిక రోగాలు తగ్గపోతాయి లేదా ఉపశమనం కల్గిస్తాయి. ఆదివారం సూర్యారాధన వల్ల ఆరోగ్యంతోపాటు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్.